La ilaha illa anta subhanaka inni kuntu minaz zalimin.
బిస్మిల్లాహిర్రహమానిర్రహీమ్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అది మెసొపటేనియా అంటే ఇప్పటి ఇరాక్ ప్రాంతం. అక్కడి ప్రజలు సన్మార్గం వీడారు. నిజ దైవాన్ని వీడి మిథ్యాదేవుళ్లను ఆరాధించేవారు. ఒకరిపై ఒకరు దౌర్జన్యాలు చేసుకునేవారు. ఒకరి హక్కులను మరొకరు హరించేవారు. సమాజంలో అశ్లీలం, మద్యపానం, జూదం సర్వసాధారణమైపోయింది. అలాంటి పరిస్థితుల్లో వారి వద్దకు ప్రవక్త యూనుస్ అలైహిస్సలాంను అల్లాహ్ పంపాడు. వారిని సంస్కరించడానికి ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం శతవిధాల ప్రయత్నించారు. కానీ వారు ఆయన మాటలు వినలేదు. తమ పద్ధతులు మార్చుకోకపోతే అల్లాహ్ శిక్ష విరుచుకుపడుతుందని ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం హెచ్చరించారు. అయినా వారు లెక్క చేయలేదు. ఎలాంటి శిక్షకైనా సిద్ధమని గర్వంతో విర్రవీగారు. నిరాశకు గురైన ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం, అలా అయితే నేను మిమ్మల్ని మీ దురదృష్టానికి వదిలివేస్తున్నాను అని అన్నారు. అల్లాహ్ శిక్ష ఆ పట్టణాన్ని చుట్టుకుంటుందని భావించి నగరం విడిచి వెళ్ళిపోయారు. ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం నగరాన్ని విడిచి వెళ్ళగానే ఆకాశం ఎర్రగా మంటలా మారిపోయింది. ఆ దృశ్యం చూసిన ప్రజలంతా గజగజ వణికిపోయారు. ఆద్, సమూద్, నూహు జాతి ప్రజల వినాశనం గుర్తుకు తెచ్చుకున్నారు. తమకు కూడా అలాంటి గతే పడుతుందని నిలువెల్లా వణికిపోయారు. అందరూ కలిసి ఒక కొండపై గుమిగూడారు. అల్లాహ్ కారుణ్యం కోసం ప్రార్థించారు. వారి మొరలతో కొండలు ప్రతిధ్వనించాయి. వారి పశ్చాత్తాపాన్ని అల్లాహ్ స్వీకరించాడు. క్రమంగా ఆకాశం యథాస్థితికి వచ్చింది. భయంకరమైన తుఫానుగండం తొలగిపోయింది. ప్రజలంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం వస్తే బాగుంటుంది అని అనుకున్నారు వారంతా. మరోవైపు నగరం విడిచి వచ్చేసిన ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం నడుచుకుంటూ సముద్రం దగ్గరికి చేరుకున్నారు. అప్పుడే బయలుదేరడానికి సిద్ధంగా ఉన్న ఒక నావ ఎక్కి కూర్చున్నారు. వారు ప్రయాణిస్తున్న నావ నడి సముద్రంలోకి చేరుకోగానే పెను తుఫాను మొదలైంది. అలల ధాటికి నావ చిగురుటాకులా వణికిపోసాగింది.
నావలో బరువు ఎక్కువగా ఉంది. బరువు తగ్గించకుంటే నావ మునిగిపోతుందని వారు గ్రహించారు. నావలో ఉన్న సామాగ్రి అంతా సముద్రంలోకి విసిరేశారు. అయినా నావ అటు ఇటు ఊగుతూనే ఉంది. అప్పుడు తమలో ఉన్న ఒకరిని సముద్రంలోకి విసిరివేయక తప్పదని అనుకున్నారు వారంతా. ఎవరిని విసిరివేయాలి అన్న ప్రశ్న ఉత్పన్నమైంది. అందరూ కలిసి చీటీలు వేశారు. ఆ లాటరీలో ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం పేరు వచ్చింది. ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం గురించి వారికి తెలుసు. ఆయన చాలా మంచివాడు. అలాంటి వ్యక్తిని సముద్రంలోకి విసిరివేయడానికి వారి మనస్సు అంగీకరించలేదు. దీంతో వారు మరోసారి లాటరీ వేశారు. అప్పుడు కూడా ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం పేరు వచ్చింది. ముచ్చటగా మూడోసారి అంటూ మళ్ళీ లాటరీ వేశారు. మరలా ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం పేరు వచ్చింది. ఇందులో అల్లాహ్ అభీష్టం ఉందని ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం గ్రహించారు. అప్పుడు ఆయనకు తాను చేసిన తప్పేమిటో అర్థమైంది. అల్లాహ్ అనుమతి లేకుండా తాను పట్టణాన్ని విడిచి వచ్చేసిన విషయం గుర్తుకు వచ్చింది. ఒక ప్రవక్తగా ఆయన తీవ్రమైన తప్పిదానికి పాల్పడ్డారు. ప్రయాణికులు తనను సముద్రంలోకి విసిరివేయకముందే ఆయనే లేచి అల్లాహ్ పేరు స్మరిస్తూ సముద్రంలోకి దూకేశారు. ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం అలా సముద్రంలోకి దూకారో లేదో ఇలా ఓ పెద్ద చేప వచ్చి ఆయనను మింగేసింది. కళ్ళు తెరిచి చూచేసరికి తాను ఓ చేప కడుపులో ఉన్నట్లు ప్రవక్త యూనుస్ అలైహిస్సలాంకు అర్థమైంది. తాను చేసిన తప్పు వల్లే ఇదంతా జరిగిందని ఆయన పశ్చాత్తాపపడ్డారు. అప్పుడు ఆయన ఈ దువా చదివారు. లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక మిన్నీ కుంతుం మినజ్ జాలిమీన్. అల్లాహ్ తప్ప వేరే దేవుడు ఎవరూ లేరు. ఔన్నత్యం ఆయనదే. నిస్సందేహంగా నేను తప్పు చేశాను. అప్పుడు అల్లాహ ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం ప్రార్థనను ఆలకించాడు. ఆ భారీ చేప ఒడ్డుకు వచ్చి తన కడుపులో ఉన్న ప్రవక్త యూనుస్ అలైహిస్సలాంను బయటకు కక్కేసింది. భూమి మీదకు వచ్చి పడిన ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం అల్లాహకు కృతజ్ఞతలు చెల్లించారు. తర్వాత ఆయన తన స్వస్థలం నైనవాహకు చేరుకున్నారు. ప్రవక్త యూనుస్ అలైహిస్సలాంను చూసిన నైనవాహ పట్టణ ప్రజలు ఆనందంతో ఉప్పొంగిపోయారు. అప్పటికే అక్కడి ప్రజల్లో వచ్చిన మార్పును గమనించిన ప్రవక్త యూనుస్ అలైహిస్సలాం కూడా చాలా ఆనందించారు.